హాయ్ ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ ఒక మంచి క్లాస్తో మీ ముందున్నాను. ఈరోజు చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ మీకు అందివ్వబోతున్నాను. డ్రాయింగ్ టెక్నిక్స్లో భాగంగా చాలా యూజ్ అయ్యే పార్ట్ ఏంటంటే, మీ స్కూల్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ డ్రాయింగ్ కాంపిటీషన్స్కి వెళ్తారు. కానీ డ్రాయింగ్ కాంపిటీషన్కి వెళ్ళిన తర్వాత ఎలా డ్రా చేయాలి, ఎంతసేపు డ్రా చేయాలి, ఏమేమి యూజ్ చేస్తే బాగుంటుందన్న విషయం చాలామందికి తెలియదు. అందుకనే డ్రాయింగ్ కాంపిటీషన్కి వెళ్ళిన తర్వాత డ్రాయింగ్ కాంపిటీషన్ జడ్జెస్ మీరు వేసిన డ్రాయింగ్ ఏం చూస్తారంటే ఇంపార్టెంట్ 3 పాయింట్స్ అబ్జర్వ్ చేస్తారు వాళ్ళు. ఆ 3 పాయింట్స్ ఏంటంటే, ఫస్ట్ డ్రాయింగ్ చుట్టూ, అంటే మీరు ఏదైతే డ్రాయింగ్ వేయాలనుకుంటున్నారో చార్ట్ మీద ఫస్ట్ చుట్టూరు బార్డర్ గీసుకోండి. బార్డర్ వల్ల యూజ్ ఏంటంటే పెయింటింగ్ అందంగా కనిపిస్తుంది ఫస్ట్. రెండవది, మీరు వేసే డ్రాయింగ్ ఏదైతే ఉందో ఆ డ్రాయింగ్ బార్డర్ దాటి వెళ్ళదు, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే డ్రాయింగ్ థీమ్ చాలా ఇంపార్టెంట్. మీరు ఏదైతే టాపిక్ ఎన్నుకున్నారో ఆ టాపిక్ అందంగా అవుట్లైన్తో ఫస్ట్ చాలా నీట్గా కనబడాలి. అంటే ఇది రెండో పాయింట్, థీమ్ అనేది చాలా ఇంపార్టెంట్. మూడవది, కలర్ కాంబినేషన్ అనేది ఇంకా చాలా చాలా ఇంపార్టెంట్. డ్రాయింగ్లో ప్రధానంగా ఈ మూడే కనిపిస్తాయి. ఫస్ట్ డ్రాయింగ్ నీట్గా ఉందా లేదా అనడానికి బార్డర్ ఉపయోగపడుతుంది. రెండవది, మీరు అనుకున్న థీమ్ ఏదైతే ఉందో కాన్సెప్ట్, ఆ కాన్సెప్ట్ అర్థమయ్యేటట్టు ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్. మూడవది ఏంటంటే కలర్ కాంబినేషన్. ఎందుకు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు యాపిల్ కానీ మ్యాంగో కానీ డ్రా చేస్తున్నారనుకో, యాపిల్ రెడ్ కలర్లో ఉందనుకో, మనం వైట్ కలర్ వేస్తే మీరు అనుకున్న థీమ్లో సబ్జెక్ట్ మారిపోతుంది. ఉదాహరణకి ఏదన్నా పొంగల్ ఫెస్టివల్ వేసేటప్పుడు అక్కడ మనకి ఎద్దు అనేది ఉండదు, కానీ దాని ప్లేస్లో ఏ డాగ్ కానీ క్యాట్ కానీ డ్రా చేసామనుకో కాన్సెప్ట్ మారిపోతుంది. అంటే మీరు వేసే థీమ్ ఏదైతే ఉందో, ఆ కాన్సెప్ట్ ఏదైతే ఉందో మీరు ఆ వేసే బొమ్మలో నీట్గా రావడానికి ప్రయత్నం చేయండి.
ఈ మూడు జాగ్రత్తగా చూసుకోండి. మొట్టమొదటిది బార్డర్, రెండవది కాన్సెప్ట్, మూడవది కలర్ కాంబినేషన్. ఈ మూడు కనుక మీరు కరెక్ట్గా ఫాలో అయితే తప్పనిసరిగా డ్రాయింగ్ కాంపిటీషన్లో విజేతలు అవ్వడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి నేను నెక్స్ట్ వీడియోలో మరొక మంచి టాపిక్తో మీ ముందుంటాను. ఒకవేళ ఇప్పటి వరకు చెప్పినటువంటి ఈ టెక్నిక్ మీకు యూజ్ అయ్యింది అనుకుంటే కామెంట్లో తెలియచేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇది ఇంకా మంచి మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thank you.